మిషన్ కుట్టాలంటే ఒళ్ళంతా బద్ధకం అనమాట. నాకైతే మటుకు అమాసకి, పౌర్ణానికి అటు కుట్టుకుంటా ఉంటాను. అంటే ఎప్పుడో ఒకసారి కుడతాననమాట. ఇంక గుర్తొచ్చినప్పుడు. ఇంకా అలాగే ఒక వారం క్రితట ఈ జాకెట్ అయితే కట్ చేసుకున్నాను. దీన్ని కదిలించినప్పుడల్లా ఇంక మా లడ్డుగడు, మా ఆయన దాన్ని ఆపమ్మ తల్లి, ఆ సౌండ్ తట్టుకోలేకున్నా అంటారు. వీళ్ళతో ఇలా కాదని చెప్పి ఇంక పొద్దున్న డ్యూటీకెళ్ళిండనమాట మా ఆయనైతే మటుకు. మా లడ్డుగాడు స్కూల్‌కెళ్ళిండు. ఇంక కుట్టుకుందామని స్టార్ట్ చేశాను. ఇంక కుట్టుకుంటా ఉన్నాననమాట. ఈ మిషన్ కూడా నన్ను తిట్టించడానికే చేసిద్దనమాట. అప్పుడప్పుడు వాళ్ళున్నప్పుడు ఇంటి దగ్గర మిషన్ కదిలిస్తే ఎంత సౌండ్ వచ్చిద్దంటే అంత సౌండ్ వచ్చిద్ది. ఇంక వాళ్ళు బయటున్నారనుకోండి, ఇంక డ్యూటీలో ఉండి మా లడ్డుగాడు స్కూల్లో ఉంటే అసలు సౌండే రాదు. ఈ మిషన్ కూడా నా మీద పగబట్టింది. ఇంక తిట్టించాలనుకునింది అనుకోని, ఇంక దాన్ని తిట్టుకొని కాసేపు ఇంక మనసులో ఇంక పైకి తిడితే మళ్ళీ పని చేయకుండా పోయిద్దేమోనని భయమనమాట. ఇంక చక్కగా కుట్టేసినాను. మన బ్లౌజులు, మన శారీలు మనం కుట్టుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదండీ. బ్లౌజులైతే నాకు నచ్చినట్టు నేను కుట్టుకుంటాననమాట. మోడలేం కాదులెండి. బుట్ట చేతులు అలా పెట్టుకోవడం అంటే ఇష్టం అనమాట. ఇంక ఈ జాకెట్‌కి బుట్ట చేతులు పెట్టుకొని చక్కగా కుట్టుకున్నాను.